మూఢనమ్మకాలన్నింటికీ కూడా మూల కారణం అవిద్య అనేదని అక్కడే మెయిన్ చేయాల్సిన పని ఉంది అని మీకు అనిపించలేదా?
లేదండి, మూఢనమ్మకాలకి మెయిన్ కారణం అన్నది అజ్ఞానం అండి.
హ్మ్.
అజ్ఞానము అవిద్య ఒకటి కాదండి.
హ్మ్.
కామన్ సెన్స్ లేని అజ్ఞానం ఏదైతే ఉందో దానికి దోహదం బాగా చేసేది మతం అండి.
హ్మ్.
ఇప్పుడు ఆత్మ ఉన్నదని చెప్పినాకనే కదా పునర్జన్మ అన్నది, ఆత్మకి డిస్ట్రక్షన్ లేదన్నాకనే కదా శరీరం డిస్ట్రాయ్ అవుతుంది, ఆత్మ కాదని చెప్పారు కదా.
ఆ! హ్మ్.
కాబట్టి శరీరం వెళ్ళిపోయినా కొత్త చొక్కా కొనుక్కున్నట్టుగా కొత్త శరీరాన్ని తెచ్చుకుంటుంది ఆత్మ అంటారు.
అలా అనుకుంటే ఇప్పుడు మరి మీరు చెప్పిన దాని ప్రకారం భగవద్గీత అబద్ధమే అనుకోవాలా? రామాయణం కూడా అబద్ధమే అనుకోవాలా మనం? ఎందుకంటే అందులో చెప్పారు కదా! ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది. ఆత్మ అనేది అలాగే ఉంటుంది. ఆత్మ మళ్ళీ వేరే రూపాన్ని సంతరించుకుంటుంది అని మన భగవద్గీతలో కానివ్వండి, ప్రతి పురాణాల్లో చెప్తూనే ఉన్నారు.
మీరు రామాయణం చదివారండి? మీరు చదవలేదు.
నేను చదవలేదు సార్. నిజం లేదు లేదు చదవలేదు.
భగవద్గీత చదివారండి?
అబద్ధం లేదు. అందరూ చెబితే వినడమే.
మరి ఎట్లా అండి చదవకుండా అందరు ఇట్లా మాట్లాడితే?
అందరు
రామాయణంలో ఇది లేదండి, నేను చదివానండి.
హ్మ్. అందరూ చెప్తే వినడమే. ఇప్పుడు ప్రవచనాలు చెప్తున్నారు.
అదే
ఆ ప్రవచనాలు వినడమే.
వాళ్ళు చదివారండి, వాళ్ళు చదివారండి, చదివిన విషయం ఆలోచించారండి, అది కూడా అడుక్కోవాలి మనం.
చదివే అవకాశం లేదు.
ఇప్పుడు ప్రవచనాలు చెప్తాడు ఒక ఆయన, పెద్ద ఆయన,
హ్మ్.
చాగంటి గారు.
హ్మ్.
ఇప్పుడు వారు ఏమన్నారు, స్నానం చేసి బకెట్లో కాసిన నీళ్ళు వదిలి దాంట్లో తుండుగుడ్డ పెట్టు, నీ భార్య వచ్చి ఆ నీళ్ళన్నీ పిండి పోస్తే నీకును నీ భార్యకి ఆరోగ్యం.
ఆవిడకి పుణ్యం.
ఏంటండి నాన్ సెన్స్? ఇవి ప్రవచనాలు అసలు కాదు కదా. What has it to do with spirituality? Nothing. కాకపోతే భగవద్గీతలో ఉంది, రామాయణంలో లేదు. That's why I'm saying.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా పవిత్ర గ్రంథాన్ని నేను డిఫెండ్ చేస్తాను, వాళ్ళు ఒకసారి చదవాలి కదా, ఇది నిజాయితీ కదా.
యెస్. హ్మ్. అవును.
నిజంగా నా మతానికి నేను వాల్యూ ఇచ్చి గౌరవం ఇస్తే ఆ మతం ఏమంటుందో బాగా చదవాలి.
అవును.
అలాగే ఆ మతంలో వచ్చిన సంస్కరణలు ఏంటో కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మతం అంతా ఒరిజినల్గా బాగానే ఉంటే సంస్కరణలు ఎందుకు మీరు ఆహ్వానిస్తున్నారు? మతమంతా బాగా ఉంటే లేదు కదా.
అంతా పర్ఫెక్ట్‌గా ఉన్నప్పుడు సంస్కరణలతో పనే లేదు కదా! అవును.
శంకరాచార్యుని ఎందుకు మెచ్చుకుంటున్నారు, తర్వాత రామానుజాచార్యుని ఎందుకు మెచ్చుకుంటున్నారు, తర్వాత బసవన్న గారిని ఎందుకు మెచ్చుకుంటున్నారు?
హ్మ్.
ఏదో బాగాలేదనేగా వాళ్ళు వచ్చింది.
హ్మ్.
వేదాలంతా బాగా ఉంటే ఉపనిషత్తులు ఎందుకు వచ్చాయి? వేదాలు ఉపనిషత్తులు సేమ్ థింగ్స్ చెప్పట్లేదు కదా. మన భావాల పట్ల, మన మతం పట్ల, మన నమ్మకాల పట్ల గౌరవం ఉండాలి. గౌరవం అంటే ఏంటి? అవి ఏం చెప్పినాయో చదువుకోవాలి.
హ్మ్.
సో మీ మీ ప్రశ్న ఏంటంటే ఈ వీటిల్లో ఉన్నాయన్నీ కరెక్టా అని.
హ్మ్.
ఏదైనా కరెక్టో కాదో చెప్పటానికి, బేరీజ్ వేయటానికి మనకున్న యార్డ్ స్టిక్ ఏంటంటే అది వాస్తవంగా ఉందా లేదా, అంతే కదండి.
అవును.
వాస్తవంలో ఆత్మల్ని ఇప్పటిదాకా చూడలేదండి, ఎక్కడా చూడలేదు.
ఆ! మొన్న మీరు ఒక గ్రామాన్ని <chuckles>
యూట్యూబ్లోనే దొరుకుతాయి. ఇప్పుడు ఆత్మలు ఎక్కడ కనిపించినాయి అంటే ఫోటోషాప్ చేసేవాడి దుకాణంలో, యూట్యూబ్లో దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. దెయ్యంతో సెల్ఫీ తీసుకునే ప్రయత్నం చేశారు గోగినేని బాబు గారు మొన్న ఊళ్ళో. కానీ ఆ దెయ్యం చాలా క్లియర్‌గా కనిపించిందట కదా! మీకు చెప్తున్నారు.
ఆవిడ రాలేదుగా. ఇక్కడ చూడండి, దయ్యాలన్నీ ఆడదయ్యాలే.
హ్మ్.
మీకు ఎప్పుడన్నా అనిపించిందా ఏంటి మగ దయ్యం ఎక్కడా లేదు, దయ్యాలన్నీ ఆడదయ్యాలే అని?
<laughs>
మంచి చేసే దయ్యం ఉందా? లేదు కదండి.
హ్మ్.
మంటలు పెట్టే దయ్యం, మగాళ్ళను వశపరుచుకునే దయ్యం, అది మోహిని పిశాచం కావచ్చు, కొరివి దయ్యం కావచ్చు. మోస్ట్లీ దయ్యాలన్నీ ఆడవాళ్ళు.
కానీ మీరది ప్రూవ్ చేసిన తర్వాత ఆ విలేజ్‌లో మొత్తం అందరూ వెనక్కొచ్చారా అండి?
వచ్చారండి, వచ్చారు.
వచ్చారా? రియలైజ్ అయ్యారా ఆ విషయంలో? ఇదనే దెయ్యం అనేది లేదు.
ఎందుకు కారండి ఎందుకు కారండి తమ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
They evacuated their homes in peace times.
కానీ అది మాత్రం మెచ్చుకోవాల్సిన విషయం సార్ మీ విషయంలో. ఒక పొలిటికల్ పార్టీ చేయలేకపోయింది. ఒక అధికారంలో ఉన్నవాళ్ళు చేయలేకపోయారు. ఒక మతస్థులు చేయలేకపోయారు. మీరు మాత్రం అచీవ్ చేశారు. ఎందుకంటే దెయ్యం ఉందన్న భయానికి గ్రామం మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోతే, మీ మాట మీద మీరక్కడ కొన్ ఒక నైటో, రెండు నైట్సో, రెండు నైట్స్ వన్ నైట్ ఉండి దాన్ని మీరు ప్రూవ్ చేసి ప్రజలందరినీ మళ్ళీ నమ్మించి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెనక్కి తీసుకురావడం అంటే చాలా పేషెన్స్‌తో కూడుకున్న విషయం.
అక్కడ వన్ నైట్ ఉన్నామండి. Yes,
అసలు ఎంత energy కావాలి దానికి.
it is also fun అండి. అండ్ నేను ఒక్కడనే కాదండి, పాతిక మంది యంగ్స్టర్స్ వచ్చారు, కొంతమంది ఏజ్డ్ పీపుల్ వచ్చారు, డెబ్బై ఏళ్ళు నిండిన వాళ్ళు, దాసరి విజయానంద్ గారు, అంటే పేర్లు చాలా చెప్పచ్చు నేను, కృష్ణారావు గారు, మూర్తి గారు, వీళ్ళందరూ కూడా they are not fifty or sixty, they are beyond that.
హ్మ్. హ్మ్. అదేనండి. హ్మ్.
వాళ్ళు కూడా వచ్చారు. ఎందుకు వచ్చారు? దయాన్ని చూడటానికి వచ్చారా? కాదే, ఇవన్నీ లేవు అని చెప్పి ఎవరిళ్ళకి వాళ్ళని రప్పించడానికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
చూడండి, బజార్లో గోలగా ఉంది, రక్షణ కోసం ఇంట్లోకి వెళ్తామండి.
అవును.
మన ఇంట్లో తలుపేసుకుంటే we are safe అనుకుంటాం.
అవును.
అట్లాంటిది ఇంట్లో డేంజర్ ఉందని ఇంట్లోంచి పారిపోయిన వాళ్ళు వీళ్ళందరూ. It's a social disaster, it's a terrible situation.
అవును.
అంటే వీటన్నిటికీ కూడా ఇందాక నేను మీతో ఈ విశ్వం గురించి మాట్లాడుతున్నప్పుడు గుర్తు చేశాను.
హ్మ్.
బ్యాడ్ ఎఫెక్ట్స్ తీసుకొచ్చే గ్రహం శని గ్రహం, దానికి శూద్ర కులం అంటే కులాన్ని తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
నిజంగా ఒక దయ్యం ఉందనుకుందాం, ఆ దయ్యం ఆడదయ్యం, ఆడవాళ్ళ పట్ల ద్వేషం. You see the components into this belief. నువ్వు మూఢనమ్మకాలకు వ్యతిరేకమా అంటే నో, కల్చరల్ బ్యాక్వర్డ్నెస్కి వ్యతిరేకం. ఈ కల్చరల్ ఐడియాస్ అన్నిటినీ కూడా మూఢనమ్మకాల్లో you see the strongest expression of that. ఎదుర్కోవాలి కదండి. మరి ఇంకేదైనా నమ్మండి మీరు, ఆడ మొగ ఈక్వల్ అన్న వాళ్ళు ధర్నా చేసి మాకు మొగదయ్యాలు కూడా కావాలని అడగాలి.
లేకపోతే ఎట్లా అండి? ఇన్ఈక్వాలిటీ కాదు ఇది.
సమానత్వం కావాలి కదా అందులో కూడా.
సో ఈ నమ్మకాలన్నింటినీ కూడా we have to challenge and question. ఎందుకు? To improve our lot.